కాకినాడలోని రాజీవ్ గాంధీ లా కాలేజీలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపక బృందం సంక్రాంతి విశిష్టతను వివరించారు. విద్యార్థిని విద్యార్థులు భోగి మంటలు, గొబ్బెమ్మలు, సాంప్రదాయ వస్త్రధారణతో పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లా కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రకృతి పరంగా భారతదేశానికి ఉన్నటువంటి పండుగలు బేసికల్గా రైతులకు సంబంధించిన పండుగ ఇది. పూర్వకాలం ఏంటంటే అన్ని పల్లెటూరులో ఎక్కువ ఉండడం, అందరూ రైతు కుటుంబాలు ఉండడం. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలా ఉండడం. అప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఒక రైతు ఉండేవాడు గ్యారంటీగా. సంవత్సరం అంతా కష్టపడి సంపాదించినటువంటి వాళ్ళ అంటే పొలం చేయడం ద్వారా వచ్చిన సంపద ఏమవుతుంది, అవన్నీ ఆ వచ్చిన ఆనందంలో వాళ్ళు ఏంటంటే ఆ గ్రామ దేవతలు పూజించుకోవడం, ఇవన్నీ ఒక సంస్కృతి పరంగా మనం చేస్తున్నటువంటి పండుగ. రాను రాను ఇటువంటివన్నీ కూడా కనుమరుగైపోయే పరిస్థితుల్లో సోషల్ మీడియా బాగా డెవలప్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళి మన సంస్కృతి ఏంటి, మనకున్న పండుగలు ఏంటి, మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూసి మళ్ళీ పండుగలను కొత్తగా స్టార్ట్ చేయడము. ఇలా చేయడం వల్ల ఏంటంటే మిమ్మల్ని చూసి మీ తర్వాత వచ్చే తరాలందరూ కూడా సంస్కృతిని నేర్చుకుని
బాటం పెట్టేది.
మీ అందరికీ కూడా మనం ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎలా ఉన్నా మీ అందరికీ మరొకసారి.
తేలదు. <laughs>